First and foremost thanks to everybody. Murthy garu, G V, Anwar, thank you very much మీరందరూ వచ్చిన దానికి. దో మీరందరూ నాకు అందరికన్నా ముందు జీవీ తెలుసు. ఇప్పుడు నేను ట్వెల్త్ చదివేటప్పుడు ఆయన ఫస్ట్ వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు, దాని తర్వాత అఫ్ కోర్స్ నాకు పరిచయంలో అన్వర్ బాగా పరిచయం నాకు ఈనాడు రోజు నుంచి, దాని తర్వాత మూర్తి గారు పరిచయం. మీరు మాకు చిన్నప్పుడంతా మీరు జర్నలిస్ట్లుగా ఉన్నప్పుడు పరిచయం, కానీ సన్నిహితం మీతో ఎక్కువ మాకు ఉండేది కదా. మీరందరూ నాన్నగారి జనరేషన్, మీరు ఆయనతో ఎక్కువ చనువు ఉండేది మీకు.
కానీ ఇప్పుడు మీరు ఆయన అంకుల్ అంటే పిలవాలి కాబట్టి
అంటే లేదా అప్పట్లోనే పాపం మాకు అన్న వయసులో ఉండేవాడు, ఇప్పుడు కూడా అన్న వయసులోనే ఉన్నాడు.
యా,
అంతేగాని అంకుల్ అంటే పిలవాలి ఆయన.
ఆయన కష్టం, కొడతాడు కొడతాడు అంకుల్ అని పిలిస్తే.
లేదు బ్రదర్.
మూర్తి మూర్తి గారికి అయితే చాలా పేర్లు ఉన్నాయి ట్విట్టర్లో, చాలా పేర్లు ఉంటాయి ఆయనకి.
ఏమని మూర్తి గారిని అంకుల్ అని పిలవాలి అయితే నేను. But thank you. You know you know కన్నప్పకి జనరల్గా మీ అందరితో ఇండివిజువల్గా ఇంటర్వ్యూస్ చేశాను, కానీ ఒక గ్రూప్గా I thought let's do something ఏదైనా ఇన్నోవేటివ్గా ఉంటుంది, let's have a free talk. Kannappa గురించే కాదు, but you know whatever we're doing right here, I just want to talk. So thanks for coming.
అంటే బిఫోర్ గోయింగ్ టు స్టార్ట్ మీరు ఒక ఓత్ తీసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు.
Sure sure. ఏ ఏంటిదా ఓత్?
అంటే
అంతా నిజమే చెప్తాను ఆ టైప్.
నిజమే చెప్తాను కాదు, తప్పించుకోను,
సో తప్పించుకోను, అది మీరు భరించగలిగితే ఓకే.
మాకే పర్లేదు. నిజాలు భరించే శక్తి లేదంటారా?
ఏమో నేను చెప్పే మాటలకు భరించే శక్తి ఎవరికో చూసి వాళ్ళకు ఉంటుందా లేదా అని.
కానీ మీరు ఏం మాట్లాడినా సరే అది ట్రెండ్ అవుతుంది బాగా.
That's currently I'm the trending person అనమాట. I'm happy for it.
అంటే దిల్రాజు గారి భాషలో చెప్పాలంటే నన్ను చూపిస్తే నా గురించి మాట్లాడితే వ్యూస్ వస్తాయి అని అంటారు ఆయన ఎక్కువ. ఆయన ప్రతి దాంట్లో.
కొంచెం కొంచెం పాపులారిటీ ఉన్న వాళ్ళందరికీ ఉన్న అడ్వాంటేజ్ అది. ఒకసారి ఎవరో ఏదో మాట్లాడితే సునీల్ గట్టిగా అన్నాడు, మాట్లాడుకుని తమ్ముడు నా గురించి నా గురించి మాట్లాడితే వాళ్ళ వాళ్ళ ఇల్లు ఇంట్లో దీపం వెలుగుతుంది. ఎలాగని నెగిటివ్గా మాట్లాడితే పాజిటివ్గా మాట్లాడితే ఏంటి, నా గురించే కదా మాట్లాడుతున్నాడు, మాట్లాడుకోండి అన్నాడు.
కానీ మీరు ఈ అంటే ఆ మాట చెప్పారు కాబట్టి అడుగుతున్నాను, దీపం అడుగుతున్నాను. దిల్రాజు గారు కూడా చాలామంది ఈ నోషన్లో ఉన్నారు, ఈ ఐడియాతో ఉన్నారు. అంటే వీళ్ళ గురించి రాస్తే లేకపోతే వీళ్ళ గురించి చూపిస్తే వాళ్ళకి నాలుగు డబ్బులు వస్తాయి.
Not in general. ఎప్పుడు సి మీరు జర్నలిజంలో ఉన్నారు కాబట్టి, నో జర్నలిజంలో ఉండేది ఏంటంటే you will accept it you know because మీరు మెయిన్ స్ట్రీమ్లో నుంచి మీరు ఇద్దరు వచ్చారు కాబట్టి.
నేను చెప్తున్నా, ఇది ఉంది, ఇది ఉంది కొంత.
వెళ్ళండి. Unfortunately negative news goes faster than positive news. So that's a reason negative news అందరి గురించి రాస్తే వెళ్దగా, ఓన్లీ సెలెక్ట్ ఫ్యూ గురించి రాస్తే it will travel.
Sir నేను ఇప్పుడు అదే చెప్తున్నా సార్, జనాలు ఎలా ఉంటారంటే ఒక నిజాన్ని ఒప్పుకోవడానికి అలా ఉండదు. ఎలా ఉంటుంది సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. సపోజ్ ఒక అమ్మాయి ఫోటో పెట్టాను అనుకోండి, అరవై మంది కామెంట్లు చేస్తారు, అరే ఎందుకురా పెట్టావు, నువ్వేంట్రా, నీ వయసు ఏంట్రా, ఏం చేస్తారు. సరే పోనీ నా వయసు కాదు కదా, అమ్మాయి ఫోటో అనేసి ఒక దేవుడి ఫోటో పెట్టారు అనుకోండి, వాడు కనీసం అక్కడ నమస్కారం కూడా పెట్టడు. అదేంట్రా నువ్వు నమస్కారం పెట్టవు కనీసం అంటే, ఆహా అయితే నువ్వు నమస్కారం పెడతాను స్పందిస్తాను, నువ్వు అమ్మాయి ఫోటో పెడతావు అట్లా మళ్ళీ. సో ఈ వయసు వరుస ఉంటుంది, చేయలేము.
ఎవరిని ఎవరిని సాటిస్ఫై చేయలేం.
మీకు తెలుసా సార్, ట్విట్టర్లో ఆయన ఖాతాలు చూస్తే ఎక్కువ అమ్మాయి ఫోటోలే ఉంటాయి.
అది ఎప్పుడు ఏడాది క్రితం
ఏం దాని తర్వాత ఇంట్లో వాళ్ళు గొడవ చేశారా
మానేశారు మళ్ళీ ఇప్పుడు.
ఇంట్లో వాళ్ళతో మనకు సమస్య లేదు, వీళ్ళు వీధిలో వాళ్ళతో సమస్య. అరే బాబు మీరు చూస్తారు, నాకు ఫోటోగ్రఫీ ఇష్టం అండి. నేను ఏ ఫోటో పెట్టినా కూడా నా ఓన్ నేను క్లిక్ చేసిన ఫోటో తప్పించి నేను పోస్ట్ చేయను. నేను ఫోటో పెట్టాను, నేను క్లిక్ చేయాలి, నేను వీడియో తీయాలి, నేను క్లిక్ చేస్తాను.
అంటే అమ్మాయిల ఫోటోలు మీరే క్లిక్ చేశారు. మీకు ఆ హాబీ ఉందా?
అవి ఉంది నా ఫోటోగ్రఫీ ఇప్పుడు కాదు, నేను సార్ నేను క్లిక్ త్రీ కెమెరా దగ్గర నుంచి నేను నేర్చుకుంటూ వచ్చా,
చాలా చాలా దగ్గరగా కొంచెం వంగినప్పుడే క్లిక్ చేస్తాం
ఓకే okay,
డెవలపింగ్ నేర్చుకున్నా. అది sir that is the story అనుకోండి. ఇప్పుడు సరే కన్నప్ప దగ్గరకు వచ్చేద్దాం. సో మీరు స్ట్రైట్గా చెప్తున్నారు కాబట్టి మీ అకౌంట్స్ పుస్తకాల ప్రకారం కన్నప్ప బడ్జెట్ ఎంత?
ట్రిపుల్ ఫిగర్స్లో ఉందండి, ట్రిపుల్ ఫిగర్స్లోనే ఉంది.
త్రిపుల్ ఫిగర్స్ నలుగు ఫిగర్స్ కాదు సార్, వంద వంద కోట్లు త్రిపుల్ ఫిగర్సే,
అంటే నేను అదే మీకు చెప్
తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్లు
అది కూడా త్రిపుల్ ఫిగరే.
అదే మరి అంత లేదు కానండి, నేను ఈ నంబర్లు చెప్పి బుక్స్ ఎందుకు నేరుగా IT వాళ్ళని మా ఇంటికి పిలిపిస్తారా ఏంటి?
నేను మీ బుక్స్ ప్రకారం అన్నాను అందుకనే.
ఆల్రెడీ ఈరోజు అవును అది బుక్స్లో ఉండేది అంత, దానికి మళ్ళీ సోర్సు అది ఇది వంద క్వశ్చన్స్ ఎంత క్లీన్గా ఉన్నా ఒకటి చెప్తాను నేనండి.
బుక్స్ ఎలాగో ఎటువంటి ఇచ్చేదే కదా.
ఈరోజు నేరుగా తలుపులు ఓపెన్ చేసుకొని we are from I T అన్నారు అనుకోండి, నా ఆఫీస్ బాయ్ కూడా భయపడతాడు, వాడు ట్యాక్స్ కూడా కట్టాడు పాపం. వాడికి ముందు ఉండేది మన అందరికీ IT అన్న వెంటనే ముందు భయం, ఎందుకు వచ్చిన గొడవ అని. సో అనుకునేది మాత్రం ట్రిపుల్ ఫిగర్స్లోనే వెళ్ళాం. బట్ మోర్ ప్రాబబ్లీ ఇయర్లో one of the biggest budget movies అవుతుంది, అంతవరకు నేను చెప్తాను. I be honest, so far
ఈ ఇయర్లో biggest budget
ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు రిలీజ్ అయిన సినిమాల్లో it will be one of the biggest budget.
అంతేనా? ఈ ఇయర్లో రిలీజ్ అవుతున్న సినిమాల్లో
మిగతా సినిమాలు ఏమున్నాయి పెద్ద బడ్జెట్లోనే?
రాజాసాబ్ వస్తుందిగా,
That could be bigger, that is definitely bigger.
OG O G కూడా వస్తుంది
O G budget ఎంత ఉంది అది I don't know.
O G budget around I think it is around two hundred crores or something.
అదే this will be bigger.
Sir. ఇప్పుడు మూడు గంటల ఐదు నిమిషాల సినిమా. మామూలుగా అయితే ఈ రోజుల ఈ ఈ రోజుల సినారీ ఎలా ఉందంటే మూడు గంటలు ఎప్పుడైతే దాటిందో దాన్ని నాలుగు గంటలు చేసి టూ పార్ట్స్ కింద విడగొడుతున్నారు.
Three hours ten minutes.
అలాంటి ఐడియా మీకు ఎవరు ఇవ్వలేదు?
అంటే షూటింగ్ జరిగేటప్పుడు అందరూ అన్నారు ఇది రెండో పార్ట్ చేద్దామా రెండో పార్ట్ చేద్దామా అని. నేనన్నా కన్నప్ప కథ ఎప్పుడు వాడు కన్ను శివుడికి ఇచ్చేశాడు, శివుడు వచ్చి శివైక్యం అయిపోయిందో అక్కడికి అయిపోయింది, దాని తర్వాత లేదు. దాని తర్వాత మీరు క్రానికల్స్ ఆఫ్ కన్నప్ప అని ఏమన్నా బిఫోర్ దేవుడు భక్తుడు ఏమైనా పెడితే అది ఓకే, కానీ ఇది కుదరదు. But see the whole idea, నేను కథ రాసుకున్నప్పుడు ఏంటంటే నాకు బాగా ఎక్సైట్ అయింది రాసే దాంట్లో, ఎంత మహాభక్తుడు అయ్యాడో కన్నప్ప అందరికీ తెలిసిందే. అంటే అరవై మూడు నాయనార్లో ఇతను ఒక పదమూడో నాయనారుగా నిలిచిపోయాడు, ఒక ఆటవికుడు వచ్చాడు, ఓకే. బట్ ఇంత మహాభక్తుడు అవడానికి ఎంతగా ద్వేషించాలి దేవుణ్ణి, ఇతను ఎందుకు ద్వేషించాడు ఫస్ట్ పాయింట్ రావాలి.
ఇంతగా ద్వేషించి ఇలాంటి వాడ యూటర్న్ తీసుకున్నాడు అనేది కావాలి. సో ఆ graph was very interesting for me to write. That is the major story. ఒక క్యారెక్టర్ని మీరు ఫాలో అయ్యేది ఓన్లీ because of that. ఇప్పుడు మీరు సడన్గా మీకు కృష్ణరాజు గారి కన్నప్ప అని చెప్పినా కూడా భక్త కన్నప్ప మీకు గుర్తుకొచ్చేది ఆ last few sequences, because that is the story, that is the thing. But what happened before that is what is important for me, and that is what నేను నా కల్పితం, that's all make believe. అది నేను ప్రిపేర్ చేసుకున్నాను.
అందుకే కథ అని మీ పేరు వేసుకున్నారు, కల్పితం ఫాంటసీ.
అంటే ఒరిజినల్ మూల ఇచ్చిన ఒక బేస్ ఐడియా వచ్చి ఫస్ట్ ఐడియా కన్నప్ప భరణి గారు చెప్పిన తర్వాత నేను కథ పెద్దది చేసేసరికి క్యాన్వాస్ పెద్దది. నాకు I'm a huge fan of Lord of the Rings. Lord of the Rings తెలుస్తుంది మీకు. సో నేను కాలేజ్లో ఉన్నప్పుడే పుస్తకాలు చదివాను, ఆ కామిక్ బుక్, అదే నావల్స్. దాని తర్వాత మూవీస్ వచ్చినప్పుడు I went you know extensively watching the movies. మళ్ళీ రింగ్స్ ఆఫ్ పవర్ వచ్చినప్పుడు కూడా అన్నీ చూశాను. ఫర్ మీ కన్నప్ప ఉండే వరల్డ్లో there was an opportunity for this, the world of Kannappa. And then I said okay, ఎందుకు మనం చేయకూడదు అన్న ఉద్దేశంతో చేసి భరణి గారు ఉండి, విష్ణు నువ్వు వెళ్ళేది నాన్న చాలా భారీ ఎత్తున ఉంది, నాకు రెండు మూడు కోట్లు ఇచ్చావంటే నేను చేస్తా, అంతగా నువ్వు అనుకున్న స్పాన్లో నేను చేయలేను, కథ నీకు ఇస్తాను, నువ్వు చేసుకోవాలి. రెండు వేల పద్ పదిహేనులో ఇచ్చేసాడు. అప్పటికి ఆయన వచ్చేటప్పటికి I had spoken to America నుంచి I had brought in story board artist. వాళ్ళతో శ్రీకాళహస్తికి వెళ్ళాం. అక్కడ ప్రధాన అర్చకుల్లో అప్పుడు బాబు గారు ఉన్నారు, ఆయన పోయారు. ఆయన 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 చెప్పిన ఆయన ఇన్పుట్స్ తీసుకున్నాం, అన్నీ తీసుకున్నాం. అన్నీ తీసుకున్న తర్వాత కథ. సో ప్యారలల్గా I was working on the story boarding చేస్తున్నాను. దాని తర్వాత I was working on costumes ఎలా ఉండాలి, క్యారెక్టర్స్ ఎలా ఉండాలి, లొకేషన్ స్కౌటింగ్ కూడా వెళ్ళాను lot of countries. Two thousand నైన్టీన్లో ఫైనల్గా they said New Zealand వెళ్ళి చూడు అన్నారు. టూ న్యూజిలాండ్ వెళ్ళి చూసిన తర్వాత I was like this is where my Kannappa is coming, ఇక్కడ తప్ప ఇంకెక్కడా లేడు కన్నప్ప అని. Then we lock. So మీరు సినిమా ఇరవై ఏడో తేదీ చూసేటప్పుడు కూడా ఎక్స్ట్రాడినరీ విజువల్స్ ఉంటాయి.
కానీ జనరల్.